అందరికీ నమస్కారము. వివాహ జాతక పొంతన కళత్ర స్థానం గురించి తెలుసుకుంటున్నాము. ఈ క్రమంలో ఈ వీడియో ఆరవ భాగంగా చూస్తున్నాము. ఐదవ భాగంలో కళత్ర స్థానంలో ఒకటవ స్థానాధిపతి ఉండడము, కళత్ర స్థానాధిపతి రెండవ స్థానంలో ఉండడము, కళత్ర స్థానాధిపతి మూడవ స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయి అనే విషయం తెలుసుకున్నాము. ఈ వీడియో ద్వారా చతుర్థాధిపతి, పంచమాధిపతి, షష్టమాధిపతి సప్తమంలో ఉంటే ఎటువంటి ఫలితములు ఉండడానికి అవకాశం ఉంటుంది అనే విషయములు తెలుసుకుందాము. చతుర్థాధిపతి సప్తమంలో ఉంటే మేనత్త కుమార్తెను వివాహం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆదర్శ దాంపత్యం ఉంటుంది. ఒకరి మీద ఒకరికి సహకారం, సానుభూతి ఉంటాయి. దాంపత్య జీవితము చక్కగా ఉంటుంది. పంచమాధిపతి సప్తమంలో ఉంటే ఆ వధువు భక్తిపరంగా అన్ని విధాలకు కూడా చక్కగా ఉంటుంది. ధార్మికత, సద్గుణములు సంపన్నురాలుగా ఉంటుంది. సాంప్రదాయాన్ని గౌరవిస్తుంది. ఆమె పుత్రులు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళుటకు అవకాశం ఉంటుంది. విదేశంలో ఎక్కువగా ఉంటారు. విదేశీయానం చూడడం, ధనార్జన చేయడం లాంటివి చూస్తారు. కానీ పంచమాధిపతి బలహీనంగా ఉంటే గృహం నుండి దూరంగా నివాసం ఉండడము లేదా మానసికంగా కృంగిపోవడం లాంటివి కూడా చూస్తారు. కాబట్టి జాతకము చూసే సమయంలో ఈ విషయంని జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. షష్టమాధిపతి సప్తమంలో ఉంటే మేనమామ కుమార్తెను కానీ లేదా మేనత్త కూతురుని కానీ వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. జీవితం సంతోషంగా గడుపుతారు. భావవీక్షణ కనుక బలహీనంగా ఉంటే మాత్రము కొంత సానుకూలత లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. తదుపరి వీడియోలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు భావాలకు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకుందాము. ఆ వీడియో ఏడవ భాగంగా వస్తుంది.